శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం. మన గ్రహస్థితి ఎలా ఉన్నా మన ప్రయత్నానికి దైవబలం తోడైతే అద్భుతాలు జరుగుతాయి. ప్రతిరోజు తప్పకుండా అందరం దైవనామస్మరణ చేయాలి. ఈరోజు మన అందరికీ అన్ని శుభాలే జరగాలని కోరుకుంటూ ముందుగా ఒక మంచి మాట చెప్పుకొని ఈరోజు తిదివార నక్షత్రం, ఈ నెలలో వచ్చే పండుగలు, ఈరోజు ప్రత్యేకతలేంటో చూద్దాం. ఇంకా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మంచి మాట. కొన్నిసార్లు ఒంటరిగా ఉండడమే మంచిదనిపిస్తుంది. ఎవరి మాటలకు బాధపడనవసరం లేదు. మన కారణంగా ఎవరూ బాధపడనక్కర్లేదు. ఈరోజు పంచాంగం చూద్దాం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం, పదిహేను ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి సోమవారము, ఇందువాసరః. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఒక నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు.
తిథి శుక్ల పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, తదుపరి విదియ.
తిథి శుక్ల చవితి ఉదయం పది గంటల నాలుగు నిమిషాలకు, తదుపరి పంచమి.
నక్షత్రం ఉత్తరాషాఢ సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషాల వరకు.
నక్షత్రం శతభిషం పగలు ఒంటి గంట పదమూడు నిమిషాల వరకు, తదుపరి పూర్వభద్ర. యోగం వ్యతిపాత ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి వరియాన్ తెల్లవారుజామున మూడు గంటల యాభై ఒక నిమిషం వరకు, తదుపరి పరిగా. కరణం భద్ర ఉదయం పది గంటల నాలుగు నిమిషాల వరకు, తదుపరి బాలవ. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున ఐదు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల రెండు నిమిషాల వరకు. శుభ సమయములు ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అశుభ సమయములు రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. వర్జము రాత్రి ఏడు గంటల ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఒక నిమిషం వరకు. దుర్ముహూర్తం పగలు పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. పునః సాయంత్రం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఈరోజు ప్రత్యేకతలు: మకర సంక్రాంతి, ఇండియన్ ఆర్మీ డే, మకర సంక్రమణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు, ఉత్తరాయణం పుణ్యకాల ప్రారంభం. ఈరోజు మంచిదేనా అన్న విషయానికి వస్తే ఈరోజు మకర సంక్రాంతి అందరికీ తెలిసిన విషయమేనండి. అయితే మకర సంక్రమణం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాలకి ఉత్తరాయణ పుణ్యకాలం వస్తుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇంట్లో దైవార్చన, అలాగే దేవాలయానికి వెళ్ళడం, దాన ధర్మాలు నిర్వహించడం, ముఖ్యంగా ఈ ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాత మన పితృదేవతలకు అంటే స్వర్గస్థులైన మన పెద్దలకు బట్టలు పెట్టడం, అలాగే బ్రాహ్మణుని పిలిచి స్వయంపాకం ఇవ్వడం, ఇలా ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళు నిర్వహిస్తాం కదండి. ఈరోజు చేసిన ఏ పనైనా సరే రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు.